హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియోలో పెద్ద సైజ్ బ్లౌజ్ వచ్చినప్పుడు మనకి క్లాత్ తక్కువ ఉందనుకోండి, అలాంటప్పుడు జాయింట్స్ వచ్చేలా బ్లౌజ్ని కట్ చేస్తాం. కానీ జాయింట్స్ ఎక్కడ రావాలి, ఎక్కడ జాయింట్స్ తీసుకుంటే బ్లౌజ్ ఫిట్టింగ్ ఫినిషింగ్ నీట్గా ఉంటుంది అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్లౌజ్ని బాడీ మెజర్మెంట్స్తో కట్ చేస్తున్నాను. బాడీ మెజర్మెంట్స్ అయితే ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్. అప్పర్ చెస్ట్ లూజ్ నలభై ఇంచెస్, మిడిల్ చెస్ట్ లూజ్ నలభై రెండు ఇంచెస్, నడుము లూజ్ ముప్పై ఏడున్నర ఇంచెస్, armhole లూజ్ పదిహేడు ఇంచెస్, బైసెప్ అంటారు కదా, చంక క్రింది వైపున పదిహేను ఇంచెస్ ఉందన్నమాట. అలాగే front part deep, back part deep, hand పొడవు, హ్యాండ్ లూజు ఇవన్నీ తీసుకున్నాను. ఈ క్లయింట్ వచ్చేసి ఫారిన్లో ఉంటారు. బాడీ మెజర్మెంట్స్ మాత్రమే నాకు ఇచ్చారు. వాళ్ళు రావడానికి ముందు princess cut blouse, boat neck with princess cut, అలాగే క్రాస్ కట్ బ్లౌజెస్, ఇలా తను వేసుకునే బ్లౌజెస్ అయితే అన్ని ప్లెయిన్ బ్లౌజెస్ మీద డిజైన్ చేయించుకున్నారు. వచ్చాక ఒకవేళ బాగా సెట్ అయిందనుకోండి, తను ఫాస్ట్గా బ్లౌజెస్ తీసుకొని ఒక వన్ వీక్లో మనం డెలివరీ ఇవ్వాలన్నమాట బ్లౌజెస్ అన్నీ. నేనైతే క్లయింట్ చూడలేదు, కానీ బాడీ మెజర్మెంట్స్ ఉన్నాయి కదా, ఈ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని చెప్తున్నాను. పెద్ద సైజ్ బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉంది. ఇలా ఉన్నప్పుడు మనం బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా ఒరిజినల్ క్లాత్ ఒకటి పావు మీటర్ ఉండాలి, లైనింగ్ క్లాత్ ఒకటిన్నర మీటర్ ఖచ్చితంగా ఉండాలి. లేదంటే బ్లౌజ్కి జాయింట్స్ అయితే వస్తాయి. నేను ఆల్రెడీ చెప్పాను. ఈ క్లాత్ వచ్చేసి తొంభై సెంటీమీటర్లు మాత్రమే ఉంది, పెద్ద సైజ్ బ్లౌజ్ ఉంది, జాయింట్స్ వస్తాయి అని చెప్పాను. ట్రయల్ కోసమే కదా, జాయింట్స్ వచ్చినా పర్వాలేదు స్టిచ్ చేయమన్నారు. ఇక్కడ బ్లౌజ్ పొడవు పదహారు ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం ఒక ఇంచ్ ఎక్స్ట్రా. సేమ్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఖర్చుతో సహా పదిహేడు ఇంచెస్కి బ్లౌజ్ పొడవునైతే మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ చెస్ట్ లూజ్ మనకి అప్పర్ చెస్ట్ లూజ్ తీసుకోవాలి. అప్పర్ చెస్ట్ లూజ్ నలభై ఇంచెస్ ఉంది, అంటే నాలుగో భాగం పది ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. ఇక్కడ లూజింగ్ కోసం పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, ముప్పావు ఇంచు నుంచి ఒక ఇంచు వరకు ఇవ్వాలి. ఎందుకంటే బాగా బొద్దుగా ఉన్నారు, హ్యాండ్స్ కూడా బాగా బొద్దుగా ఉన్నాయి, అలా చెప్తున్నాను. ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ నడుము లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని నాలుగో భాగం తీసుకోవాలి. ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇలా నడుము లూజ్ని మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ డాట్స్ కోసం ఒకటి పావు లేదా ఒకటిన్నర ఇంచెస్ వరకు మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా, ఓకేనా. ఇలా మనం చెస్ట్ లూజ్ని, నడుము లూజ్ని, బాడీ మెజర్మెంట్స్ని బేస్ చేసుకుని ఈ విధంగా మార్క్ చేసుకున్నాను. ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా కలుపుకోవాలి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేయండి. ఎక్కడా స్కిప్ చేయొద్దు, చాలా యూస్ఫుల్ టిప్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇక్కడ తొంభై సెంటీమీటర్ల ప్లెయిన్ క్లాత్లోనే నేను బ్లౌజ్ని అయితే కట్ చేస్తున్నాను. తప్పకుండా జాయింట్స్ వస్తాయి ఈ సైజ్ బ్లౌజ్కి. నెక్స్ట్ మన మెథడ్లో ఫుల్ shoulder ని మార్కింగ్ చేయడం కోసం ఈ సైజ్ బ్లౌజ్కి ఖచ్చితంగా ఆరు ఇంచెస్ వరకు ఫుల్ shoulder తీసుకోవాలి. ఆల్రెడీ చెప్పారు shoulder డ్రాప్ అయిపోతుంది కాబట్టి చూసుకొని కట్ చేయండి అని చెప్పారు. ఇక్కడ నేను ఐదున్నర ఇంచెస్ మాత్రమే ఫుల్ shoulder తీసుకున్నాను. ఇక్కడ shoulder రెండున్నర ఇంచెస్, నెక్ వచ్చేసి రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను.
బ్యాక్ నెక్ డీప్ వచ్చేసి కరెక్ట్గా పది ఇంచెస్ కావాలన్నారు. పది ఇంచెస్కి పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచ్ని మార్క్ చేస్తున్నాను. రెండు పావు ఇంచెస్కి నెక్ వెడల్పునైతే మార్క్ చేశాను. క్రింది వైపున కొంచెం బ్రాడ్ ఇవ్వచ్చు, రెండున్నర ఇంచెస్ వరకు. పెద్ద సైజ్ blouse కదా కాబట్టి బ్యాక్ సైడ్ పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉండడం కోసం కొంచెం బ్రాడ్ ఇవ్వచ్చు అనమాట. ఇక్కడ నెక్స్ కూడా నా ఇష్టమే చెప్పారు, అందువల్ల బ్రాకెట్ నెక్ని అయితే ప్లేస్ చేస్తున్నాను. క్రింది వైపు నుంచి ఒకటిన్నర ఇంచెస్ లేదా ఒక ఇంచు వరకు మార్క్ చేసుకోవాలి. పై వైపు నుంచి మూడు ఇంచెస్కి మార్క్ చేసుకొని కరెక్ట్గా పై వైపున పావు ఇంచుకి నా వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ బ్రాడ్ వచ్చేసి ముప్పావు ఇంచు వరకు తీసుకుంటున్నాను. పెద్ద సైజ్ blouse కదా, బ్యాక్ సైడ్ పట్టినట్టు లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇలా బ్రాకెట్ షేప్ని నీట్గా డ్రా చేసుకోవాలి. ఎక్కువ బ్రాడ్ వద్దని చెప్పారు, అందువల్ల తన ఇష్టానికి తగినట్టుగా ఈ విధంగా డిజైన్ చేస్తున్నాను. ఇలా నీట్గా బ్రాకెట్ షేప్ వచ్చేలా మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ armhole లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకొని armhole లూజ్కి కరెక్ట్గా మ్యాచ్ అవ్వాలి. అందువల్ల armhole లూజ్ తొమ్మిది ఇంచెస్ ఉంది. ఇటువైపు ఫుల్ shoulder ఐదున్నర ఇంచెస్, armhole డౌన్ వచ్చేసి ఐదు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసి చెక్ చేసుకుందాము. ఫస్ట్ మనకి తొమ్మిది ఇంచెస్కి armhole లూజ్ మ్యాచ్ అయితే ఓకే, మ్యాచ్ కాలేదు అంటే మనం ఆరు ఇంచెస్కి armhole డౌన్ని మళ్ళీ మార్క్ చేసుకుని చెక్ చేసుకుందాం. ఈ రెండు మార్కింగ్స్ని ఎల్ షేప్లో ఈ విధంగా కలుపుకోవాలి. కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి ఖచ్చితంగా మార్కింగ్ తీసుకోవాలి, లేదంటే చంక దగ్గర లూజ్ రావడం లేదా టైట్ అవ్వడం జరుగుతుంది. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేసి ఈ రెండు మార్కింగ్స్ మధ్యలోకి ఇలా మార్క్ చేసుకొని కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకొని armhole కర్వ్ని ఇలా నీట్గా డ్రా చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి మనం armhole లూజ్ని టేప్తో ఈ విధంగా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్ వస్తే ఓకే, కరెక్ట్గా మ్యాచ్ కాలేదు అంటే ఈ armhole డౌన్ని పైకి కానీ క్రిందికి కానీ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నాకు armhole లూజ్ తొమ్మిదిన్నర ఇంచెస్ వరకు వచ్చింది, హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉంది కాబట్టి పై వైపుకి ఇలా పావు ఇంచుకి మార్క్ చేసుకొని armhole కర్వ్ని మళ్ళీ డ్రా చేసుకోవాలి. సేమ్ ప్రొసీజర్ అనమాట. కరెక్ట్గా కార్నర్లో ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇలా armhole కర్వ్ని నీట్గా డ్రా చేసుకోవాలి. ఇలా కర్వ్డ్ స్కేల్ అయినా ప్లేస్ చేసుకోండి, లేదా డైరెక్ట్గా అయినా డ్రా చేయండి, ఇబ్బంది ఏమీ లేదు. ఇలా నీట్గా మనం కర్వ్ షేప్ని డ్రా చేసుకొని పై వైపున ఖర్చును వదిలేసి ఈ armhole లూజ్ని నీట్గా ఈ విధంగా చెక్ చేసుకోవాలి. కరెక్ట్గా తొమ్మిది ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. చూసారా ఎంత కరెక్ట్గా మ్యాచ్ అయిందో. ఇలా వచ్చింది అంటే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ సూపర్గా ఉంటుంది. ఇలా ఒకటికి రెండు సార్లు చెక్ చేసి కరెక్ట్గా మనకి తొమ్మిది ఇంచెస్కి మ్యాచ్ అయిందా లేదా చూసుకోవాలి.
ఇలా మ్యాచ్ అయింది అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. నెక్స్ట్ ఈ నడుం దగ్గర బ్లౌజ్ అనేది మరి క్రిందికి దిగినట్టుగా లేకుండా ఫిట్టింగ్ నీట్గా ఉండడం కోసం ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడ బ్యాక్ నెక్ డీప్ కంటే ఒకటి లేదా ఒకటిన్నర ఇంచెస్ క్రిందికి డాట్ హైట్ అయితే నాలుగు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ క్రింది వైపున ఒక ముప్పావు ఇంచు వరకు క్రాస్గా కట్ చేసుకోవాలి. మార్క్ చేసుకున్న విధంగా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకుని టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ని కూడా మార్క్ చేసుకోవాలి. అప్పుడే చంక దగ్గర ఒక్క ముడత కూడా రాకుండా ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ బ్రాడ్ ఇంకా కావాలి అంటే ఇవ్వచ్చు, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి. అలాగే బాగా బొద్దుగా ఉన్నారు, ఎక్కువ బ్రాడ్ కూడా ఇవ్వచ్చు. కానీ ముందే చెప్పారు ఎక్కువ బ్రాడ్ వద్దు, డీప్ కూడా నేను చెప్పినట్టుగా కావాలని చెప్పున్నారు. అందువల్ల నేను ఎక్కువ బ్రాడ్ ఇవ్వలేదు. డీప్ కూడా కరెక్ట్గా పది ఇంచెస్ చెప్పారు, పది ఇంచెస్కే నేను మార్క్ చేశాను. ఇలా వాళ్ళ ఇష్టానికి తగినట్టుగా బ్లౌజ్ని డిజైన్ చేయాలి. ఈ బ్లౌజ్ని చూసుకొని చిన్న చిన్న చేంజెస్ చేసుకోవాలి అంటే ఇలా plainblouse మీద బ్లౌజ్ని డిజైన్ చేసుకుంటే చాలా నీట్గా మనకు అర్థమైపోతుంది, ఒకేసారి లైనింగ్ బ్లౌజెస్ మీద కాకుండా. అందుకే మీకు చెప్తూ ఉంటాను, plainblouse మీదే మీరు ఏది చేయాలన్నా ప్రాక్టీస్ చేయడం plainblouse మీదే నేర్చుకోండి. ప్లెయిన్ బ్లౌజ్లో చాలా విషయాలు నేర్చుకోవచ్చు. కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ మనకి ప్లెయిన్ బ్లౌజే చాలా విషయాలు నేర్పిస్తుంది. బిగినర్స్కి ఫస్ట్ బాగా ప్లెయిన్ బ్లౌజ్ని స్టిచ్ చేయడం, కట్ చేయడం వస్తే చాలు, ఏ బ్లౌజ్ అయినా ఈజీగా నేర్చుకుంటారు. అతుకులు వేసి బ్లౌజ్ని ఎలా స్టిచ్ వేయాలి, ఇవన్నీ ప్లెయిన్ బ్లౌజే మనకి చాలా విషయాలు నేర్పిస్తుంది ఫ్రెండ్స్. ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని కట్ చేశాను కదా, సెకండ్ సైడ్ హ్యాండ్స్ పార్ట్ని కట్ చేయడం కోసం ఫస్ట్ ఫోల్డింగ్ నా వైపు ఉండాలి, ఓపెన్స్ అటువైపు ఉండేలా డబల్ ఫోల్డింగ్ మీద క్లాత్ని ప్లేస్ చేసి నెక్స్ట్ నాలుగు ఫోల్డింగ్స్ మీద క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసుకోవాలి. క్రింది వైపున ఎక్స్ట్రా ఏదైనా క్లాత్ ఉంటే నీట్గా లైన్ని డ్రా చేసేసుకొని కట్ చేసుకోండి. plainblouse కదా, క్రింది వైపున ఒక ఇంచుకి మనకి హెమ్మింగ్ కోసం మార్క్ చేసుకోవాలి. ప్లెయిన్ బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. లైనింగ్ అయితే రెండు వైపులా జాయింట్ వేసుకుంటే సరిపోతుంది, కానీ ఇక్కడ plainblouse కాబట్టి నాలుగు వైపులా జాయింట్ వేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ పొడవు పదకొండు ఇంచెస్ చెప్పారు. ఖర్చు కోసం పై వైపున హాఫ్ ఇంచ్, క్రింది వైపున ఒక ఇంచ్ని మార్క్ చేసుకున్నాను. టోటల్గా పన్నెండున్నర ఇంచెస్కి హ్యాండ్ పొడవుని మార్క్ చేసుకొని ఈ రెండు మార్కింగ్స్ని ఇలా స్ట్రైట్గా కలుపుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్, అలాగే చంక క్రింది వైపున బాగా ఫ్యాట్ ఉంది. ఇలాంటప్పుడు మనకి హ్యాండ్ డౌన్ నాలుగు ఇంచెస్ వరకు తీసుకోవాలి. చూసారా, హ్యాండ్ పొడవు పదకొండు ఇంచెస్, హ్యాండ్ లూజ్ వచ్చేసి పన్నెండు ఇంచెస్ అనమాట. అంటే ఫోల్డింగ్ మీద ఆరు ఇంచెస్కి తీసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ బాగా బొద్దుగా ఉన్నప్పుడు తప్పకుండా హ్యాండ్ డౌన్ నాలుగు ఇంచెస్కి తీసుకోవాలి. ఓకేనా. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ లూజ్ పన్నెండు ఇంచెస్ అంటే ఫోల్డింగ్ మీద ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా. నెక్స్ట్ వచ్చేసి shoulder దగ్గర కరెక్ట్గా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి.
ఇలా రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని మనకి armhole ఫిట్టింగ్ పాయింట్ తొమ్మిదిన్నర ఇంచెస్ కదా, ఇక్కడ పావు ఇంచు తగ్గించేసి తొమ్మిది పావు ఇంచెస్కి మనం armhole ఫిట్టింగ్ పాయింట్ని మార్క్ చేసుకోవాలి. హ్యాండ్స్ దగ్గర నాలుగు వైపులా జాయింట్ వస్తుంది చూసారా, ఇక్కడ జాయింట్ వేసుకోవాలి. ఖర్చు కోసం రెండు ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం కోసం ఇక్కడ shoulder దగ్గర నుంచి రెండు ఇంచెస్కి మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి హ్యాండ్ కర్వ్ షేప్ ఇలా రౌండ్ షేప్ నీట్గా రావాలి. అలాగే ఈ armhole ఫిట్టింగ్ పాయింట్ నుంచి ఇలా షేప్ రావాలి. మీరు డైరెక్ట్గా ఇలా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే మనకి లెగ్ కర్వ్డ్ స్కేల్ ఉంది కదా, ఆ స్కేల్ని ప్లేస్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. ఎలా డ్రా చేసుకోవాలి అనేది కూడా మీకు డీటెయిల్డ్గా వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ చంక క్రింది వైపున అంటే బైసెప్ దగ్గర చూపిస్తున్నాను చూడండి. హ్యాండ్ క్రింది వైపున ఇదన్నమాట బైసెప్ అంటే. ఈ బైసెప్ దగ్గర కొందరికి ఫ్యాట్ అనేది బాగా ఎక్కువ ఉంటుంది. ఇక్కడ లూజింగ్ నీట్గా రావడం కోసం హ్యాండ్ పై వైపు నుంచి ఆరు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మార్క్ చేసుకొని బైసెప్ దగ్గర లూజ్ కూడా తీసుకున్నాను, పదిహేను ఇంచెస్ ఉంది. అంటే చూసారా, మామూలుగా ఈ కర్వ్ స్కేల్ని ప్లేస్ చేసి ఇలా క్రాస్ షేప్ వచ్చేలా డ్రా చేస్తాము. కానీ ఈ కస్టమర్కి అలా డ్రా చేయకూడదు, ఎందుకంటే బైసెప్ దగ్గర ఫ్యాట్ ఉంది, పదిహేను ఇంచెస్ వరకు ఉంది. కాబట్టి బైసెప్ దగ్గర లూజ్ కోసం ఇలా నీట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఇంకొంచెం ఒక పావు ఇంచు కూడా లూజ్ ఇవ్వచ్చు స్టిచ్ చేసేటప్పుడు. కొంచెం ఇలా కర్వ్ షేప్ చూసారా, అలా రావాలన్నమాట. అప్పుడే తనకి ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇలా మార్క్ చేసుకున్న విధంగా ఈ కర్వ్డ్ స్కేల్తో క్రింది వైపు నుంచి మార్క్ చేసుకోవాలి. బైసెప్ దగ్గర లూజ్ని ఎలా అయితే మార్క్ చేసామో అక్కడ నుంచి బాడీ ఫిట్టింగ్ పాయింట్కి కలుపుకోవాలి. బైసెప్ దగ్గర నుంచి క్రింది వైపుకి హ్యాండ్ లూజ్ వరకు ఇలా క్రాస్గా మార్క్ చేసుకోవాలి. ఫిట్టింగ్ పాయింట్ దగ్గరికి ఈ బైసెప్ లూజ్ ఇలా స్ట్రైట్గా వచ్చింది. కొందరికి ఒక పావించి ఇంకొంచెం ఎక్కువ కూడా రావచ్చు, ఎందుకంటే చేతులు బాగా లావుగా ఉన్నాయనుకోండి, అలాంటి వాళ్ళకి అక్కడ స్కిన్ ఎక్కువ ఉంటుంది, అప్పుడు మనం కొంచెం లూజింగ్ తీసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్కి కరువు తీయడం ఎంత ఇంపార్టెంటో లోతు తీయడం కూడా అంతే ఇంపార్టెంట్. అప్పుడే చంక దగ్గర ఫిట్టింగ్ నీట్గా ఉంటుందన్నమాట, ఒక్క ముడత కూడా రాకుండా. నెక్స్ట్ పై వైపున ఒక ఇంచ్కి మార్క్ చేసుకోవాలి. టక్స్ పాయింట్ దగ్గర నుంచి క్రింది వైపుకు కూడా టక్స్ పాయింట్ పై వైపుకి ఇలా మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, లోతు ముప్పావు ఇంచుకి ఈ విధంగా డ్రా చేసుకోవాలి. మీరు డైరెక్ట్గా ఇలా లోతుని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈజీగా హ్యాండ్కి లోతుని డ్రా చేసుకోవచ్చు బిగినర్స్ అయితే. ఇక్కడ కర్వ్డ్ స్కేల్ని ప్లేస్ చేశాను. మీకు armhole కర్వ్ స్కేల్ అని వస్తుంది కదా, ఎల్లో కలర్ స్కేల్, ఆ స్కేల్తో కూడా చాలా ఈజీగా హ్యాండ్కి కర్వ్ని లోతుని మార్క్ చేసుకోవచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వీడియో పోస్ట్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేసుకోండి. బిగినర్స్ క్లాసెస్ అనే ప్లేలిస్ట్లో ఉంది.
చాలా ఈజీగా హ్యాండ్కి లోతుని అలాగే కర్వ్ షేప్ని డ్రా చేసుకోవచ్చు. చూసారా, ఇలా రావాలన్నమాట హ్యాండ్కి లోతుని కట్ చేశాక. పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేశాను. బైసెప్ దగ్గర లూజ్ అనేది కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేయడం కోసం చూసారా, నాకు క్లాత్ కొంచెమే ఉంది, జాయింట్స్ అనేది ఫ్రంట్ పార్ట్లోకి ఖచ్చితంగా వస్తాయి. బ్యాక్ పార్ట్కి హ్యాండ్స్ పార్ట్కి మాత్రం జాయింట్స్ లేకుండా కట్ చేయాలి. ఒకవేళ హ్యాండ్స్కి జాయింట్ వేసినా బ్యాక్ పార్ట్కి జాయింట్స్ వేసినా ఖర్చులోకి వెళ్ళేలా జాయింట్స్ వేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్కి మాత్రం ఖచ్చితంగా జాయింట్స్ వస్తాయి. నాకు క్లాత్ చాలా తక్కువ ఉంది, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి. మిగిలిన ఈ క్లాత్లోనే వీలైనంత క్రాస్ ఉండేలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకుని చుట్టూ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఆ విధంగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ నేను క్రింది వైపున టేబుల్ మీద కూడా డ్రా చేస్తున్నాను చూసారా. అంటే ఇంతవరకు జాయింట్స్ వేసుకోవాలి, ఓకేనా. కరెక్ట్గా ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో ఆ విధంగా మార్క్ చేసుకోవాలి. చూసారా, సైడ్ జాయింట్ వైపు జాయింట్ వస్తుంది, క్రింది వైపున షేప్ బెల్ట్ వస్తుంది కాబట్టి అక్కడ జాయింట్ రాదు. నేను ఫ్రంట్ పార్ట్ని మార్కింగ్ చేసేటప్పుడు కూడా గమనించారా, సైడ్ జాయింట్ వైపు మాత్రమే జాయింట్ వచ్చేలా మనం ఈ విధంగా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసి ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఏడు ఇంచెస్కి చెప్పారు. కరెక్ట్గా ఇలా ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చును వదిలేసి ఏడు ఇంచెస్కి మార్క్ చేసుకొని మెడ పీస్ని స్టిచ్ చేయడం కోసం ఒక పావు ఇంచి పై వైపుకి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ స్టార్ నెక్ని చెప్పారు, అందువల్ల పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒక పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువే బ్రాడ్ ఇస్తున్నాను. లేదంటే ఫ్రంట్ సైడ్ పట్టినట్టు అయిపోతుంది అనమాట, బాగా టైట్ అయిపోతుంది. బస్ట్ హెవీగా ఉండి ఇలా బ్రాడ్ ఇవ్వలేదు అని అంటే ఫ్రంట్ పార్ట్లో బాగా టైట్ అయిపోతుంది. అందువల్ల ఒక పావు ఇంచు కంటే ఒక పాయింట్ ఎక్కువే బ్రాడ్ ఇస్తున్నాను. నెక్స్ట్ మన మెథడ్లో క్రింది వైపున రెండు ఇంచెస్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ రెండు ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను కదా, ఇక్కడికే ఫ్రంట్ పార్ట్ పొడవు వస్తుందని మాత్రం అనుకోకండి ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ పొడవు వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా ఉంటుంది. ఇక్కడ ఇలా మార్క్ చేయడం వల్ల మనకి షేప్ బెల్ట్ ఎక్కడికి వస్తుంది అని తెలుస్తుంది అనమాట. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి పదిహేనున్నర ఇంచెస్ చెప్పారు. పై వైపున హాఫ్ ఇంచ్ ఖర్చును వదిలేశాను. ఇక్కడ నుంచి ఫ్రంట్ పార్ట్ పొడవు పదిహేనున్నర ఇంచెస్కి అయితే మార్క్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా పదిహేనున్నర ఇంచెస్కి ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి. ఇలా నీట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి క్రింది వైపున. Next hooks belt and kaja belt కోసం ఈ ఫ్రంట్ సైడ్ నెక్ డీప్ ఉంది కదా, అక్కడ నుంచి అంటే హుక్స్ బెల్ట్ కాజా బెల్ట్ పొడవు ఐదు లేదా ఐదున్నర ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. పెద్ద సైజ్ బ్లౌజ్ కదా, నేనైతే ఐదున్నర ఇంచెస్కి తీసుకున్నాను. మిడిల్లో డాట్ కోసం హాఫ్ ఇంచ్, క్రింది వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం ఒక హాఫ్ ఇంచ్. నెక్స్ట్ పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి నాలుగు లేదా నాలుగు పావు ఇంచెస్ వరకు ఫస్ట్ డాట్ని మార్క్ చేసుకోవాలి. రెండు వైపులా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను, పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి.
ఇలా రెండు వైపులా ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేశాను. ఫస్ట్ అయితే నేను మూడు డాట్స్తోనే బ్లౌజ్ని స్టిచ్ చేస్తున్నాను. పర్సన్ని చూశాక ఒకవేళ నాలుగో డాట్ అవసరం అవుతుంది అని అంటే నెక్స్ట్ బ్లౌజ్కి అయితే ఫోర్త్ డాట్ని ప్లేస్ చేస్తాను. ఎప్పుడు ఒకేసారి ఫోర్త్ డాట్ని ప్లేస్ చేయకూడదు. పర్సన్ని చూసి బస్ట్ బాగా హెవీగా ఉంది అనుకున్నప్పుడే మనం నాలుగో డాట్ తీసుకోవాలి. మామూలుగా బస్ట్ ఎంత హెవీగా ఉన్నా మూడో డాట్ సరిపోతుంది. నాలుగో డాట్ అంటే బాగా హెవీగా ఉండి మూడు డాట్స్ కూడా ఫ్రంట్ పార్ట్ టైట్ అనిపిస్తుంది అనే వాళ్ళకు మాత్రమే మనం నాలుగో డాట్ తీసుకోవాలి. ఈ పర్సన్కి నాకు తెలిసి అవసరం లేదు. పర్సన్ని చూశాక నెక్స్ట్ బ్లౌజ్లో అవసరమైతే నాలుగో డాట్ని ప్లేస్ చేస్తాను. ఫ్రంట్ సైడ్ హుక్స్ బెల్ట్, కాజా బెల్ట్ కోసం పావు ఇంచుని మార్క్ చేశాను. సైడ్ జాయింట్ వైపు మనకి జాయింట్ వస్తుంది కదా, అందువల్ల ఇలా క్రాస్గా మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ నడుం లూజ్ని చెక్ చేయడానికి క్లాత్ లేదు, అందువల్ల ఇలా ప్లేస్ చేసి చెక్ చేసుకుందాం ఎక్కడ వరకు మనకి నడుం లూజ్ వస్తుందో ఈ ఫ్రంట్ సైడ్ నుంచి చెక్ చేసుకోవాలి. అలాగే ఇక్కడ లోతు ముప్పావు ఇంచు వరకు మార్క్ చేసుకోవాలి. పెద్ద సైజ్ బ్లౌజ్ బాగా బొద్దుగా ఉన్నారు కాబట్టి నేను ముప్పావు ఇంచు వరకు లోతుని మార్క్ చేశాను. నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి, కానీ నాకు ఇక్కడ క్లాత్ అక్కడ లేదు, జాయింట్ వేయాలి. జాయింట్ వేశాక చెక్ చేసుకొని అప్పుడు సైడ్ జాయింట్ వైపు మనం స్టిచ్ చేస్తాం కదా, జాయింట్ని యాడ్ చేస్తాను కదా, అప్పుడు సైడ్ జాయింట్ వైపు ఎంత ఖర్చు అయితే కావాలో అప్పుడు ప్లేస్ చేసుకుంటాను. అందువల్ల ఇక్కడ నడుం లూజ్ని అయితే చెక్ చేయలేదు. సైడ్ జాయింట్ వైపు జాయింట్ వేసుకున్న తర్వాత అప్పుడు ఒకసారి నడుం లూజ్ని చెక్ చేసుకొని మనకి ఎంత ఖర్చు అయితే కావాలో అంత ఖర్చు క్లాత్ని అయితే మనం యాడ్ చేసుకుందాము. నాకు మిగిలిన ఈ ఒరిజినల్ క్లాత్ కూడా చాలా తక్కువ ఉంది. ఓన్లీ జాయింట్స్ వేయడానికే క్లాత్ సరిపోతుంది. మెడ పీస్ కానీ నడుం పట్టీకి, హుక్స్ బెల్ట్కి, కాజా పట్టీకి క్లాత్ లేదు. అందువల్ల ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా సేమ్ కలర్ క్లాత్ అయితే ఒక పావు మీటర్ కాటన్ లైనింగ్ అయితే తీసుకుంటున్నాను. ఎందుకంటే నాకు క్లాత్ లేదు, ఈ ఒరిజినల్ క్లాత్ ఏమో జాయింట్ వేయడానికే సరిపోతుంది, బ్లౌజ్ని స్టిచ్ చేయడానికి కావాలి కదా ఫ్రెండ్స్, అందువల్ల అలా తీసుకుంటాను. ఇక్కడ ఫ్రంట్ పార్ట్లో బస్ట్ హెవీగా ఉంది కాబట్టి ఫస్ట్ డాట్ పొడవు వచ్చేసి మూడున్నర లేదా మూడు పావు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. వెడల్పు ఒకటిన్నర ఇంచెస్కి మార్క్ చేశాను. నెక్స్ట్ రెండో డాట్ని క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా ఫోల్డ్ చేసి రెండు ముప్పావు ఇంచెస్కి రెండో డాట్ని అయితే మార్క్ చేస్తున్నాను. నెక్స్ట్ మూడో డాట్ని ఈ ఒకటో డాట్కి క్రాస్గా ఐదు లేదా ఐదు పావు ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. ఓకేనా, ఇలా తీసుకోవాలి. అప్పుడే ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ కరెక్ట్గా వస్తుంది. అలాగే ఈ డాట్స్ అనేది కప్ షేప్ నీట్గా వస్తుందన్నమాట. చూసారా, ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా రావాలి అంటే ఫస్ట్ డాట్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది ఫ్రెండ్స్. కాబట్టి ఫస్ట్ డాట్ని మీరు ఎంత కరెక్ట్గా మార్కింగ్ చేసి స్టిచ్ చేస్తారో ఫిట్టింగ్ అంత పర్ఫెక్ట్గా వస్తుంది. చూసారా, ఇంత క్లాత్ అయితే మనం జాయింట్ వేయాలి. జాయింట్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ లుక్ ఎలా ఉందో కూడా చూపిస్తాను.
నెక్స్ట్ ఇక్కడ షేప్ బెల్ట్ని కట్ చేయడం కోసం క్రింది వైపున నేను పదకొండున్నర ఇంచెస్ వరకు రెండు లేయర్స్ క్లాత్ అయితే తీసుకున్నాను. కరెక్ట్గా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకున్నాను. ఫస్ట్ ప్లేస్లో నాకు మూడు ఇంచెస్ ఉంది, ఖర్చు కోసం నాలుగు ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను, అంటే ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. క్రింది వైపున గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్ని నోట్ చేసుకోవాలి. రెండో ప్లేస్లో రెండు పావు ఇంచెస్కి, మూడో ప్లేస్లో రెండు ముప్పావు ఇంచెస్కి మార్క్ చేసుకున్నాను. అక్కడ వచ్చిన గ్యాప్కి ఒక ఇంచ్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఒకవేళ మీకు షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా ఉంది, పొట్ట మీదకి వస్తుంది అనిపిస్తే క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్కి ఇలా కొంచెం కరువు షేప్ వచ్చేలా కట్ చేసుకోవాలి. మీకు షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా ఉంది, పొట్ట మీదకి వస్తుంది అనిపిస్తేనే క్రింది వైపున కట్ చేయండి. లేదు బాగుంటుంది, ఇబ్బంది ఏమీ లేదు అంటే కట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇలా షేప్ బెల్ట్ని మార్కింగ్ చేసుకొని కట్ చేశారు అంటే ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఒకవేళ షేప్ బెల్ట్ చిన్నదిగా వస్తుంది అనుకోండి, అలాంటప్పుడు కట్ చేయొద్దు. షేప్ బెల్ట్ మరీ పెద్దదిగా ఉంది అనిపిస్తేనే ఈ విధంగా కట్ చేసుకోండి. ఇలా back part, front part, shape belt, sleeves పార్ట్ని కట్ చేశాను కదా. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి హ్యాండ్స్ పార్ట్కి మాత్రమే జాయింట్స్ వస్తాయి. బ్యాక్ పార్ట్కి షేప్ బెల్ట్కి జాయింట్ అయితే లేదు. ఇక్కడ మిగిలింది కొంచెం క్లాతే. ఈ క్లాత్లో జాయింట్స్ వేయడానికి ఈ క్లాత్ సరిపోతుంది. నేను ఎక్స్ట్రా లైనింగ్ క్లాత్ అయితే తీసుకొని బ్లౌజ్ని అయితే స్టిచ్ వేశాను ఫ్రెండ్స్. చూసారా, బ్యాక్ పార్ట్లో బ్రాకెట్ నెక్ షేప్ అయితే ఇలా నీట్గా ఉంది. కర్వ్ షేప్ చూసారా ఎంత నీట్గా వచ్చిందో. హ్యాండ్ కర్వ్ షేప్ కూడా ఇలా పర్ఫెక్ట్గా స్టిచ్ వేశాను. ఇక్కడ హెమ్మింగ్ వేశాను హ్యాండ్కి. బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉంది. ఫ్రంట్ పార్ట్లో వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా క్లాత్ని కరెక్ట్గా ఇచ్చాను. ఫ్రంట్ పార్ట్లో స్టార్ నెక్ షేప్ని అయితే ఇలా నీట్గా డిజైన్ చేశాను. ఎక్కడైనా జాయింట్స్ వేసినట్టుగా తెలుస్తుందా ఫ్రెండ్స్ మీకు? బాగా అబ్జర్వ్ చేయండి. జాయింట్స్ అన్నీ ఖర్చులోకి వెళ్ళేలా ప్లేస్ చేశాను. కొంచెం ఫ్రంట్ సైడ్ అయితే జాయింట్ వచ్చింది. జాయింట్స్ ఎక్కడ వచ్చాయో కూడా చూపిస్తాను. బ్లౌజ్కి రైట్ సైడ్ ఎంత నీట్గా ఫినిషింగ్ ఇచ్చానో రాంగ్ సైడ్ కూడా అంతే నీట్గా ఫినిషింగ్ ఇచ్చాను. చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో. ఇలా నీట్గా మనకి హెమ్మింగ్ వేసినప్పుడు ఫస్ట్ నుంచి చివరి వరకు హెమ్మింగ్ స్టిచ్ అనేది ఇలా నీట్గా రావాలి. ఇక్కడ రాంగ్ సైడ్కి ప్లేస్ చేస్తే కానీ మీకు జాయింట్ ఉందా లేదా అనేది తెలియట్లేదు కదా ఫ్రెండ్స్. చూసారా, ఇక్కడైతే జాయింట్ వచ్చింది. అలాగే ఈ బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా లైనింగ్ క్లాత్ తీసుకొని బ్లౌజ్ని అయితే స్టిచ్ వేశాను. చూసారా, ఫ్రంట్ సైడ్ ఇక్కడ జాయింట్ వచ్చింది. అది కూడా చంక క్రిందికి వెళ్ళేలా ప్లేస్ చేశాను. హ్యాండ్ కూడా ఖర్చులోకి జాయింట్ వేశాను. చూసారా, అది కూడా బ్లౌజ్ క్లాత్లోనే జాయింట్ వేశాను. రైట్ సైడ్కి మనం అసలు జాయింట్ ఎక్కడ వేసామో కూడా తెలియలేదు. ఇన్ని జాయింట్స్ వేసినా కూడా చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా వచ్చిందో. ఎక్కడ ఫినిషింగ్లో తగ్గకూడదు. మనం ఎన్ని జాయింట్స్ వేసి బ్లౌజ్ని స్టిచ్ చేసినా కూడా ఫినిషింగ్ ఇంత నీట్గా ఉండాలన్నమాట.
రెండు వైపులా సైడ్ జాయింట్ ఇలా నీట్గా ఇచ్చాను. బ్లౌజ్ ఫినిషింగ్ ఎక్కడ జాయింట్స్ వేసినట్టే తెలియకూడదు. ఇన్ని జాయింట్స్ వేసి క్లాత్ మనకి సరిపోకపోయినా కూడా మనం అస్సలు విసుగు అనేది లేకుండా బ్లౌజ్ని ఇంత నీట్ ఫినిషింగ్ వచ్చేలా బ్లౌజ్ని స్టిచ్ వేశారు అంటే అసలు ఫిట్టింగ్ ఎందుకు రాదు. ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.